Hari Hara Veeramallu సినిమా రిజల్ట్ ఏంటన్నది ఇప్పటికే సినీ అభిమానులకు తెలిసే ఉంటుంది. సోషల్ మీడియాను ఓపెన్ చేస్తే చాలు ఈ సినిమా రిజల్ట్ ఏంటన్నది క్లారిటీగా అర్థం అయిపోతుంది. సాధారణ సినీ ప్రేక్షకులకే కాదు, చివరకు Pawan Kalyan గారి వీరాభిమానులకు సైతం ఈ సినిమా ఎక్కడం లేదు. ఏహే, ఎవరు చెప్పారా మీకు ఈ సినిమా ఫ్లాప్ అని? మా అన్న cinema super hit. Hari Hara Veeramallu cinema Telugu cine industry రికార్డులను బద్దలు కొడుతుంది. కొంతమంది కావాలని కుట్రలు చేసి మరీ ఈ సినిమాను చంపేద్దామనుకుంటున్నారు. బయట జరుగుతున్న ప్రచారానికి సినిమా రిజల్ట్కు అసలు ఏమాత్రం సంబంధం లేదు. మా Hari Hara Veeramallu సినిమా బ్లాక్ బాస్టర్ అంటూ pawan వీరాభిమానులు ఈ సినిమాను సపోర్ట్ చేసుకుందామనుకున్నా కూడా ఇందులో ఒక్కటంటే ఒక్క పాజిటివ్ అంశం కూడా కనిపించడమే లేదు. ఫలానా అంశాల్లో ఈ సినిమా బాగుంది, ఫలానా విషయాల్లో ఈ సినిమా మంచి మెసేజ్ను అందించింది, ఫ్యామిలీ ఎమోషన్స్ బాగున్నాయి, సెంటిమెంట్ బాగుంది, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ను ఇచ్చిందంటూ ఏ విషయాన్ని చెప్పుకుందామనుకున్నా సరే సినిమాలో అందుకు తగ్గ సీన్లు ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడంతో pawan వీరాభిమానులు సైతం సినిమాను చూసిన తర్వాత సైలెంట్గా థియేటర్లోంచి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి. అసలు Pawan Kalyan గారి సినిమాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి? Hari Hara Veeramallu సినిమాకు ఇలాంటి టాక్ రావడం వెనక కారణాలు ఏంటి? సినిమాలో ఉన్న బ్లండర్ మిస్టేకులు ఏంటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా విషయంలో జరిగిన మొట్టమొదటి బ్లండర్ మిస్టేక్ ఏంటయ్యా అంటే, ఒకటిగా తీయాల్సిన సినిమాను రెండు భాగాలుగా విడగొట్టడం. క్రిష్ జాగర్లమూడి గారు నిజానికి ఓ మంచి పాయింట్ని తీసుకున్నారు. ఔరంగజేబు కూర్చునే సింహాసనంపై ఉన్న కోహినూరు వజ్రాన్ని ఢిల్లీ కోటలోంచి దొంగిలించి తీసుకురావడం అనేది కోర్ పాయింట్ అయితే, దాంట్లో అంతర్లీనంగా హిందూ మతంపై ఆనాడు జరిగిన దాడులను కూడా ప్రస్తావిస్తూ మూల కథను రాసుకున్నారు. మొదట్లో అసలు ఇది ఒక్క పార్ట్ సినిమాయే అనుకున్నారు. సీక్వెల్ అనే ఆలోచనే అసలు చేయలేదు. రెండు పార్టులుగా తీసుకురావాలని క్రిష్ గారు అస్సలు అనుకోలేదు. 2020 సంవత్సరం జనవరి నెలలో ఈ సినిమా అనౌన్స్ అయితే అప్పట్లోనే కొంత భాగాన్ని షూట్ చేశారు. కరోనా లాక్డౌన్ ఉన్నప్పటికీ క్రిష్కు అప్పుడప్పుడు డేట్స్ ఇస్తూ ఉండటంతో సెట్టింగ్లు వేసి మరీ సినిమా షూటింగ్ను కొంత పూర్తి చేశారు. రాజకీయాల వల్ల, రీమేక్ సినిమాల వల్ల pawan రాక మరింత ఆలస్యం అవుతూ ఉండటంతో క్రిష్ గారు ఈ సినిమాను నుంచి తనంతట తానే వెళ్ళిపోయారు. సరిగ్గా 2023 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ సినిమా రెండు భాగాలుగా రాబోతుంది అంటూ అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు క్రిష్ గారు ఈ ప్రాజెక్టును టేకప్ చేస్తున్నారు. ఉందామా వెళ్ళిపోదామా అన్న మీమాంసలో ఉన్నట్టు ఉన్నారు. సహజంగా రెండు పార్టులుగా రావడం వెనక కమర్షియల్ యాంగిలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కథ డిమాండ్ చేసినప్పుడు రెండు భాగాలుగా వస్తే ఉండే రియాక్షన్ వేరుగా ఉంటుంది. ఇప్పటికే భారీ నష్టాలు వచ్చాయి కాబట్టి రెండు పార్టులుగా విడగొట్టి ప్రేక్షకుల నుంచి రెండుసార్లు డబ్బులు వసూలు చేసుకుందామనుకుని సినిమాను రెండు భాగాలుగా డివైడ్ చేస్తే వచ్చే రియాక్షన్ వేరుగా ఉంటుంది. Hari Hara Veeramallu సినిమా విషయంలో జరిగిన బ్లండర్ మిస్టేక్ ఇదే. ఒక్క పార్టు కోసం రాసుకున్న కథను సాగదీయాల్సి రావడం వల్ల కథలో కోర్ ఎమోషన్ మిస్ అయింది. హిందూ మతం గురించి చెప్తున్నాడా లేక కోహినూర్ వజ్రం గురించి కథ నడుస్తుందా అన్నది అసలు ప్రేక్షకులకు అర్థం కాకుండా స్క్రీన్ ప్లే సాగుతూ ఉంటుంది. సినిమాలో ఎమోషనల్ సీన్లు లేవు, కామెడీ సీన్లు లేవు, థ్రిల్లింగ్ ఎలిమెంట్లు అసలే లేవు. నిజానికి వీటన్నిటిని ఈ సినిమాలో జొప్పించవచ్చు. కానీ కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు ఉన్నట్టుగా ఫస్ట్ హాఫ్లో కాస్త కథ ఉండి సెకండ్ హాఫ్లో కథ అసలు ఏమీ చెప్పకుండా సాగదీయడం వల్ల మొదటికే మోసం వచ్చింది.
ఇక Hari Hara Veera Mallu సినిమా విషయంలో జరిగిన రెండో బ్లండర్ మిస్టేక్ కథలోని కోర్ పాయింట్కు సినిమా జరుగుతున్న తీరుకు ఏమాత్రం సంబంధం లేకపోవటం. నిజానికి ఈ సినిమాలో వీరమల్లుకు ఓ టాస్క్ ఉంటుంది. కోహినూరు వజ్రాన్ని ఔరంగజేబు దగ్గర నుంచి కొట్టేయాలన్నది ఆయనకు ఉన్న టాస్క్. ఆ టాస్క్ ఆయన్ను వెతుక్కుంటూ వస్తుంది. వీరమల్లును నైజాం నవాబు పిలిచి మరీ బాబాబు దాన్ని కాస్త కొట్టేసి మాకు ఇవ్వు అంటూ నైజాం నవాబే అడుగుతాడు. సరేనని వెళ్తూ ఉంటాడు వీరమల్లు. కానీ కట్ చేస్తే సెకండ్ హాఫ్లో ప్రీ climax కు కాస్త ముందు అసలు ఎవరు నువ్వు అంటూ వీరమల్లు పక్కన ఉండే వ్యక్తి నిలదీస్తాడు. మేము నిన్ను వెంటబెట్టుకుని తీసుకెళ్తున్నట్టు లేదు, నువ్వే నీకోసం ప్లాన్ చేసుకుని మమ్మల్ని తీసుకెళ్తున్నట్టుగా ఉంది, నీ దారిలో మేము నడుస్తున్నట్టుగా ఉంది, నువ్వెవరు అని నిలదీస్తే మరో ఉపకథ వచ్చి పడుతుంది. అందులో హిందూ ధర్మానికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ సీన్లు వస్తాయి. అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే దర్శకుడు ఓ లాజిక్ మిస్ అయినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఢిల్లీలోని మీ వాళ్లను ఔరంగజేబు బంధిస్తే డైరెక్ట్గా నువ్వే వెళ్ళి విడిపించుకోవచ్చు కదా, దానికి బందిపోటులాగా డ్రామాలు ఆడటం దేనికి? హైదరాబాద్ నవాబ్ దాకా వెళ్లేందుకు దోపిడీ దొంగ మాదిరిగా కథలు పట్టడం దేనికి? పోనీ అలా డ్రామా ఆడటం వల్ల ఆయనకు వనగూరిన ఫలితం ఏమైనా ఉందా అంటే అది లేదు. ఆయన మానాన ఆయన ఇష్టం వచ్చిన రీతిలో ఢిల్లీకి వెళ్తూనే ఉంటాడు. ఔరంగజేబు సైన్యంతో గొడవలు పడకుండా చాటుగా వెళ్దామయ్యా బాబు అంటే అస్సలు మాట వినడు. వాళ్ళ సైన్యంతో పోరాడుతూనే ముందుకు వెళ్తుంటాడు. ఈ మాత్రం దానికి దోపిడీ దొంగలా మారటం దేనికి? ఫస్ట్ హాఫ్ మొత్తం దొంగగానే నడిచే కథంతా దేనికి చెప్పండి? ఇక్కడే సినిమాలోని కోర్ పాయింట్కు హీరో క్యారెక్టరైజేషన్కు లింక్ మిస్ అయింది. అది కాస్త సినిమా రిజల్ట్పై ఎఫెక్ట్ చూపింది. ఇక ఈ సినిమా విషయంలో జరిగిన మూడో బ్లండర్ మిస్టేక్ స్టోరీలో జరిగిన మార్పులు. నిజానికి క్రిష్ గారు దర్శకుడిగా ఉన్నప్పుడు హిందూ మతం యాంగిల్లో కథ ఉన్నట్టుగా ఏనాడు చెప్పలేదు. Pawan Kalyan గారు ఓ బందిపోటు దొంగగా నటిస్తున్నారంటూ చెప్పారు తప్పితే హిందూ ధర్మం గురించిన కథను చెప్పనే లేదు. కానీ క్రిష్ గారు తప్పుకున్న తర్వాత ఈ కథలో మార్పులు చేర్పులు జరిగాయేమో కానీ చావా సినిమా ఎఫెక్ట్తో ఆ సినిమాలోని సీన్లను పోలిన అంశాలతోనే కొన్ని సన్నివేశాలను రాసుకున్నారు. దాన్ని ఈ సినిమాల కథలో జొప్పించారు. కథలోని కోర్ పాయింట్ అదే ఉన్నట్టుగా చూపించారులే కానీ దానికి తగ్గట్టుగా ఎమోషనల్ సీన్లు పండకపోవడం, రాసుకున్న కొన్ని సీన్లు కూడా ఎఫెక్టివ్గా లేకపోవడం వల్ల ఆ సన్నివేశాల వల్ల సినిమా నిడివి మరింత పెరిగినట్టుగా అనిపిస్తుంది. అంతేకాదు ఫస్ట్ హాఫ్ను చూసి ఇంటికి తిరిగి వచ్చినా కూడా ఏమైనా మిస్ అయ్యానేమో అన్న ఫీలింగ్ అస్సలు కలగదు. ఫస్ట్ హాఫ్ వరకే కథ ఉంటుంది. సెకండ్ హాఫ్ మొత్తం కూడా ల్యాగ్ ల్యాగ్ ల్యాగ్. అనవసర సన్నివేశాలను రాసుకుని హీరోయిజం ఎలివేషన్ల కోసం అడవి జంతువులతో సీన్లను పెట్టించి ఒకటికి రెండు పాటలను కూడా పెట్టించి సినిమా కథను సాగదీశారు. పదే పదే గుర్రాలపై పరుగులు తీసినట్టుగా గ్రీన్ స్క్రీన్లో సినిమాను బాగానే షూట్ చేశారులే కానీ ఆ జర్నీని మరీ అంత సుదీర్ఘంగా చూపించాల్సిన పనే లేదు. అసలు హీరోయిన్ క్యారెక్టరే ఈ సినిమాకు అవసరమే లేదు. దానికి తోడుగా ఆమెతో ఒకటికి రెండు మూడు పాటలను కూడా పెట్టించారు. Pawan Kalyan తో కూడా ఓ పాటను పాడించారు. అసలు కథ అంతా రెండో పార్ట్లోనే ఉంచి మొదటి పార్ట్లో కొంత కథను పెట్టి మిగిలినదంతా సాగదీసినట్టుగానే ఈ సినిమా ఉంది. దానివల్ల సినిమా రిజల్ట్పై భారీగా దెబ్బపడింది. ఇక ఈ సినిమాపై ఇంత తీవ్ర స్థాయిలో నెగిటివ్ టాక్ రావడం వెనుక నాలుగో కారణం హీరోకు విలన్కు మధ్య ఢీ అంటే ఢీ అనేలా సీన్లు ఒక్కటి కూడా లేకపోవడం. హీరోను ఓ ప్రాంతంలో పెట్టి విలన్ను మరో ప్రాంతంలో పెట్టి ఇద్దరి మధ్య కూడా ఫేస్ ఆఫ్ వచ్చేలా సీన్లు రాసుకోలేదు. ఏ సినిమాలో అయినా సరే హీరోకు బలమైన ప్రత్యర్థి ఉంటే పోటాపోటీగా సీన్లు ఉంటేనే బాగుంటుంది కదా.
ఈ సినిమాలో హీరో ప్లస్ విలన్ ఇద్దరూ కూడా climax లోనే కలుస్తారు. అది కూడా ఒకే ఒక్క షాట్తో ఆ సీన్ ముగుస్తుంది కూడా. ఆ సీన్తో సినిమాకు ఎండ్ కార్డు పడిపోతుంది కూడా. చివరి వరకు కూడా హీరోకు బలమైన ప్రత్యర్థి అంటూ ఎవరో లేకపోవడంతో సినిమా పట్ల ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ లేకుండా చేసింది. ఇక ఈ సినిమా విషయంలో జరిగిన ఐదో బ్లండర్ మిస్టేక్ సెకండ్ హాఫ్. అవును, ఈ సినిమా బాగోలేదు అని చెప్పే ప్రతి ఒక్కరూ కామన్గా చెప్పే మాట ఒకటే, సెకండ్ హాఫ్లో చావగొట్టారు అని. ఈ సినిమాకు ముగ్గురు దర్శకులు కదా. క్రిష్ గారు కొంత డైరెక్ట్ చేశారు. climax యాక్షన్ ఎపిసోడ్లను Pawan Kalyan గారు డైరెక్ట్ చేశారు. మిగిలిన సీన్లను జ్యోతి కృష్ణ గారు డైరెక్ట్ చేశారు కదా. మరి సెకండ్ హాఫ్లో సీరియల్ మాదిరిగా సాగిపోయిన ఆ సీన్లకు దర్శకత్వం ఎవరు వహించారో ఏమో కానీ ఆ సీన్లను షూట్ చేస్తున్నప్పుడైనా వాళ్లకు ఎందుకు బోర్ కొట్టలేదో ఏంటో. హీరోను మోసం చేసి వెళ్ళిపోయిన హీరోయిన్ను మళ్ళీ కలుసుకోవటం ఏంటో, గుర్రాలపై అడవుల్లో పరుగులు తీస్తూ ఉండటం ఏంటో, వర్షాల దగ్గర నుంచి ప్రకృతి విపత్తుల వరకు అన్నింటినీ హీరో ముందే పసిగట్టేయడం ఏంటో, క్రూర జంతువులను సైతం హీరో కొనసాగుతూనే శాసించడం ఏంటో, లక్ష్యాన్ని ఎదురుగా పెట్టుకుని అడవుల్లో కూర్చుని ముచ్చట్లు చెప్పుకోవడం ఏంటో, ఇలా సెకండ్ హాఫ్లో వచ్చే ఈ సీన్లు అన్నీ కూడా ఆడియన్స్కు చిరాకు తెప్పించాయి. నిజానికి ఫస్ట్ హాఫ్ పర్లేదు, సినిమాపై కాస్తో కూస్తో అంచనాలను క్రియేట్ చేసింది. పర్లేదులే బాగానే ఉంది కదా అన్న హోప్ను క్రియేట్ చేసింది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిందో కథ ఎంతకు ముందుకు సాగకుండా అక్కడే ఉండిపోయి ఆడియన్స్కు నీరసాన్ని తెప్పించి సినిమా రిజల్ట్నే మార్చేసింది. ఈ సెకండ్ హాఫ్లో కనుక కొత్తగా ఆలోచించి మంచి మంచి సీన్లను రాసుకుని ఉంటే సినిమా ఫలితం వేరేలా ఉండేది. ఇక ఈ సినిమా విషయంలో జరిగిన ఆరో బ్లండర్ మిస్టేక్, అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ విజువల్ ఎఫెక్ట్లు, సీజీ వర్కులు, టెక్నికల్ హంగులు. చిన్న చిన్న సినిమాల సైతం మంచి కంప్యూటర్ గ్రాఫిక్స్ సీన్లను అందిస్తున్న ఈ రోజుల్లో చిన్న చితక యూట్యూబర్లు కూడా కాస్త కష్టపడి మరీ ఏఐని వాడుకుని మరీ అద్భుతంగా విజువల్ ఎఫెక్ట్లను చూపిస్తున్న ఈ రోజుల్లో కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి మరీ తీసిన ఈ వీరమల్లు సినిమాలో మాత్రం టెక్నికల్ హంగులు అత్యంత దారుణంగా ఉన్నాయి. మరీ సెకండ్ హాఫ్లో అయితే అసలు ఏ కాలంలో వీళ్ళు ఉన్నారా బాబు అనిపించేలా ఉంటుంది. గ్రీన్ మ్యాట్ వేసి మరీ సినిమాను తీసినట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. గుర్రాలపై వీళ్ళు కూర్చుంటారు, జస్ట్ అలా ఇలా ఊగుతూ ఉంటారు తప్పితే వెనుక స్క్రీన్లో మాత్రం ఏవేవో లొకేషన్లు చూపిస్తూ ఉంటారు. పోనీ ఆ ఎఫెక్ట్లు ఏమైనా కుదిరాయా అంటే అది లేదు, అతికించినట్టుగా సీన్లు కనిపిస్తాయి. అంతేకాదు, కొండ చర్యలు విరిగిపడుతున్న సీన్లో సీజీ వర్క్ దారుణంగా ఉంటుంది. climax సీన్ అయితే మరీ దారుణం. బలమైన గాలి తుఫాను ఒకదాన్ని క్రియేట్ చేశారు. దానిలోనే హీరో ప్లస్ విలన్ ఇద్దరూ కూడా ఇరుక్కుపోతారు. ఆ గాలి తుఫాను ఐడియా ఎవరిదో కానీ దండేసి దండం పెట్టొచ్చు. ఈ సినిమాలోని విజువల్ ఎఫెక్ట్లు, సీజీ వర్క్ ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పడానికి పదాలు సరిపోవడం లేదు, మాటలు కూడా రావటం లేదు. Pawan Kalyan లాంటి టాప్ స్టార్ సినిమాను ట్రోలింగ్ మెటీరియల్గా మార్చేసిన ఘనత ఈ సినిమా టీంకే చెల్లుతుంది. కన్నప్ప సినిమాయే ఈ సీజీ వర్క్ విషయంలో చాలా బెటర్ అని చెప్పవచ్చు. టెక్నికల్ అంశాల్లో లోపాల పరంగా సన్ ఆఫ్ ఇండియా సినిమాతో ఈ వీరమల్లు సినిమాను పోల్చవచ్చు కూడా. ఇవి Hari Hara Veera Mallu సినిమా విషయంలో జరిగిన 6 మిస్టేక్లు. Pawan Kalyan లాంటి స్టార్ హీరో ఛాన్స్ ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది పోయి, ఒకవేళ Pawan Kalyan గారికి డేట్స్ ఇవ్వడం కుదరకపోతే బాడీ డబుల్ను అయినా వాడుకుని సినిమాను రియలిస్టిక్గా తెరకెక్కించాల్సింది పోయి కథలో మార్పులు చేర్పులు చేసుకుని దారుణాతి దారుణమైన రీతిలో సీజీ వర్కులు చేసుకుంటూ పోవటం వల్ల మొదటికే మోసం వచ్చింది. అయినప్పటికీ బుకింగ్స్ బాగానే ఉన్నాయి కాబట్టి, వీకెండ్ కాబట్టి డిస్ట్రిబ్యూటర్లకు కాస్త భారీగానే కలెక్షన్లు వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Hari Hara Veera Mallu సినిమా విషయంలో జరిగిన బ్లండర్ మిస్టేకులు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.